రామారెడ్డి మండలంలో పెద్ద పులి జాడ కోసం వెతుకులాట కొనసాగుతుంది. అదే ప్రాంతంలో పులి తిరుగుతున్నట్టు మరిన్ని ఆధారాలు లభించడంతో అటవీశాఖ అధికారులు ట్రాక్ కెమెరాలను మరిన్ని ఏర్పాటు చేశారు. దాదాపు ఇరవై ఐదు ట్రాక్ కెమెరాలను ఏర్పాటు చేసినట్లు అటవీశాఖ వర్గాల ద్వారా తెలుస్తుంది. రామారెడ్డి, మాచారెడ్డి, సిరికొండ మండలాల సరిహద్దు అటవీ ప్రాంతంలో పులి తిరిగిన విషయంపై క్లారిటీతో ఉన్న అధికారులు పులి పాదముద్రలను మరిన్ని గుర్తించారు. ఖచ్చితంగా అదే ప్రాంతంలో ఉన్నట్లు అంచనాకు వచ్చారు. గుట్టలు, లోయలతో కూడిన ప్రాంతం కావడంతో అటవీలో కూడా పచ్చటి పొదలు పెరగడంతో పులి కదలికలు కెమెరాకు చిక్కడం లేదన్నారు. అయితే ట్రాక్ కెమెరాలు ఎక్కువ సంఖ్యలో బిగించడంతో ఒకటి రెండు రోజులలో పులి కదలికలు దొరికే అవకాశం ఉందని అన్నారు. నాలుగైదు రోజులు అయినా అటవీ శాఖ అధికారులు పులి ఆచూకీ కోసం రాత్రింబవళ్లు తిరుగుతున్నా ఇప్పటి వరకు దాని జాడ దొరకలేదన్నారు. అయితే ఆ ప్రాంతంలోనే ఉండి ఉంటుందన్న నిర్ణయానికి వచ్చి రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరం చేశారు. మూడు బృందాలుగా విడిపోయిన అధికారులు, సిబ్బంది పులి జాడను కనిపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే తాజాగా మరిన్ని వివరాలు ఇలా ఉన్నాయి. పెద్ద పులిని హతమార్చేందుకు యత్నించిన నలుగురిని అరెస్టు చేసినట్లు DFO నిఖిత తెలిపారు. DFO నిఖిత తెలిపిన వివరాల ప్రకారం రామారెడ్డి మండలం అన్నారం గ్రామం బీట్ పరిధిలో ఐదు రోజుల క్రితం గ్రామానికి చెందిన మహిపాల్కు చెందిన ఆవుపై పెద్ద పులి దాడి చేసి చంపింది. పెద్ద పులిని హతమార్చాలని ఆవు కళేబరంపై మహిపాల్, సంజీవ్, గోపాల్, కనీరాం విషం చల్లారు. వారిని అరెస్టు చేసి పద్నాలుగు రోజులు రిమాండ్కు పంపించారు. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
రోజుల నుంచి ఎల్లంపేట్ బీట్ శివారులో ఉన్న అటవీ ప్రాంతంలో, స్కూల్ తాండా శివారులో ఉన్న అటవీ ప్రాంతంలో గత మూడు రోజుల నుంచి మనకి టైగర్ మూవ్మెంట్ ఉన్న ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి మనం సర్చ్ ఆపరేషన్ కండక్ట్ చేశాము. అలాగే ఇవాళ మనం స్కూల్ తాండా నివాసులైన బుక్యా మహిపాల్, గంగావత్ కన్నీరామ్, సలావత్ గోపాల్, పిపావత్ సంజీవ్ ఈ నలుగురిని కూడా మనం trespassing under section twenty of Telangana Forest Act nineteen sixty seven and under section nine and two of Wildlife Protection Act nineteen seventy two ఈ రెండు సెక్షన్ల కింద వాళ్ళని రిమాండ్కి పంపించడం జరిగింది. ఈ రెండు సెక్షన్స్ కూడా trespassing into forest into forest and also hunting of wild animal. ఇక్కడ షెడ్యూల్డ్ వన్ అయిన టైగర్ని హంట్ చేసే ప్రయత్నం యత్నం జరిగింది కాబట్టి we have sent them to remand. ఇవాళ పద్నాలుగు రోజుల రిమాండ్ జరిగింది వాళ్ళ వాళ్ళకి.
సో ఫర్దర్ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. మనకి ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మనకి అన్ని వివరాలు తెలుస్తాయి. Thank you.